టెన్త్ ఫలితాల్లో అల్ఫోర్స్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. నగరంలోని వావిలాలపల్లి టైనీ టాట్స్ పాఠశాలలో చైర్మన్ నరేందర్ రెడ్డి హాజరై ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. సాత్విక్ 589, విష్ణుప్రియ శివరాణి 588, ఐశ్వర్య 587, సాత్విక్ అన్విత్ 586 మార్కులు సాధించారు. 1140 విద్యార్థులకు గాను 861 మంది విద్యార్థులు 500 మార్కులకు పైగా సాధించారని తెలిపారు. 35 మంది విద్యార్థులు 580 మార్కులకు పైగా, 110 మంది విద్యార్థులు 570 మార్కులకు పైగా వచ్చాయన్నారు. పరీక్ష ఏదైనా, ఫలితం ఏదైనా అగ్రస్థానంలో నిలిచేదే అల్ఫోర్స్ మాత్రమేనని నరేందర్ రెడ్డి అన్నారు. వార్షిక ప్రణాళిక ప్రారంభంలోనే పలు సూచనలను ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. అగ్రభాగాన నిలిపిన విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల ప్రిన్సిపల్స్, సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జై భారత్. ఈరోజు విడుదలైన SSC 2025 ఫలితాల్లో మరి అల్ఫోర్స్ మరోసారి సంచలనమైన మార్కులతోటి, గతంలో గ్రేడింగ్లు ఉన్నప్పుడు అద్భుతమైన మరి సంఖ్యలో గ్రేడింగ్లు 10 జీపీలు తీసుకురావడం జరిగింది. ఈసారి మళ్ళీ అనూహ్యంగా మన గవర్నమెంట్ మార్కుల సిస్టమ్ తీసుకొచ్చింది. నడి మధ్య వరకు కూడా పిల్లలకు తెలియదు, గ్రేడింగే ఉంటుంది అనుకున్నారు. అయినా పర్లేదు, ఆ చివరి మూమెంట్లో మరి పిల్లలందరూ కూడా ఒక్కొక్క మార్కు గురించి కష్టపడ్డారు. ఇవాళ 589 మార్క్స్ తోటి ఇవాళ అద్భుతమైన మార్కులు మరి మా చిన్నారులు తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఓవరాల్గా 1140 స్టూడెంట్స్లో చూసుకున్నట్లయితే 861 మందికి 500 మరియు ఆ పైన మార్కులు రావడం జరిగింది. అంటే 75.5% of the students secured 500 and above. This shows the standard of the Alphores. ఇంకా వేరే ముక్కనే లేదు. అది అదృష్టం ఉంటే ఒక పిల్లవాడికి తీసుకొస్తారు, లేకపోతే ఒక కాలేజీలో ఒక స్కూల్లోనే స్టాఫ్ బాగుంటే ఒక స్కూల్ రిజల్ట్ వస్తుంది. ఇవాళ ఇక్కడ మీరు చూస్తున్నారు మన కళ్ళ ముందట అల్ఫోర్స్కి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని బ్రాంచ్ల పిల్లలు ఇక్కడ ఉన్నారు. అన్ని బ్రాంచ్ల్లో కూడా అద్భుతమైన మార్కులతోటి పిల్లలు ఒకరిని మించి ఒకరు ఇవాళ మార్కులు తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక మార్కుల సునామీ కనబడుతుంది. ఇవాళ మీరు ఇక్కడ చూస్తూ ఉంటే కనబడుతుంది, ఇది ఒక మార్కుల సునామీ అల్ఫోర్స్ ప్రభంజనం మనకు కనబడుతున్నది.